కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
జత
ఈ పద్దెనిమిది వేలు చెప్తున్నాను.
పద్దెనిమిది వేలు. మొత్తం మేకల పిల్లలే కదా, పిల్లలు. ఎట్లా చెప్తున్నా జత?
ఈ పదహైదు వేలు చెబితే వాళ్ళు పన్నెండు వేలకు అట్లా అడుగుతారు పెద్దయ్య.
అడుగుతారు, అడిగి అడిగేదానికి ఏంది?
మరి అడిగేదానికి అది ఏం చేయాలా? డౌన్లో ఉన్నాయి రేటు, డౌన్ ఉంది.
రేట్ డౌన్ ఉంది, మార్కెట్ మార్కెట్ కూడా లేదు కదా.
గ్యారెంటీ మనకి ఇచ్చేవాడు కాదు.
అంతే లెక్క ఏంది ఎద్దంటే అప్పులు ఇచ్చేది, బ్యాంకు బ్యాంకులో వేస్తాననేది, ఫోన్పేలో వేస్తాననేది, ఇవన్నీ ఏమి ఒప్పుకోద్దండి.
ఇవ్వకూడదు. అప్పించేదే
ఎలా ఎట్లన్నా కూడా ఉన్నారు ఇప్పుడు చూపి తెంగినారు.
అందుకనే వద్దులే స్వామి, అప్పు నూరు తక్కువగా నీళ్ళు నగదు కమ్ముకున్నాము అని చెప్తాను.
అంతే. ఏం చెప్పినా పెద్ద అయితే జత
పద్దెనిమిది వేల నాలుగు నూలు కమ్మినాము ఇప్పుడు.
పద్దెనిమిది వేల ఆరునూరులు.
ఆ నూలుకు నాలుగు నూలుకు
నువ్వు చెప్పింది
నేను పంతొమ్మిది వేలు ఎన్నూరు ఇరవై వేలు చెప్పినావులే. ఆడికి వ్యాపారం తెగిపోయింది, పది రూపాయలు ఇచ్చేసి పోయినారు.
అంటే లెక్క వచ్చి తెస్తామని పోయినారా?
పోయినారు. వాడు నగదు ఇస్తాడు, ఈడు అప్పు పెడతాడు మా పల్లె.
రోజు అన్నీ కలిపి చెప్పినావన్నా అన్న? అన్నీ అన్నీ కలిపి చెప్తివా లేకపోతే జతల వారికి చెప్తివా?
జతలు
ఎంత జత?
రెండు
ఇరవై రెండు. ఎట్లా చెప్తివి జత? ఏనా ఎంత చెప్తివా?
ఇరవై మూడు వేలు చెప్పినాను.
అవి ఇవేనా?
అన్నీ
అన్నీ ఇరవై మూడు వేలు జత.
యూట్యూబ్లో పెడతానవా?
ఎంత చెప్తివి జత? జత ఎంత చెప్తివి? పదమూడున్నర చెప్పినావా? మేకపోతే పిల్లలు మేకపోతులేనా మరకలా?
అన్ని పోతులే.
అన్నీ పోతులే. ఎట్లా చెప్తారు జత? ఎట్లా చెప్తున్నారా?
చెప్తానన్నా.
మేకపోతులేనా? అన్నీ మేకపోతులే. పదహైదున్నర జత. ఎంత చెప్తేనా మరకలు
ఎనిమిది వేల ఆరునూరు చెప్పినా.
జతనా? ఏమంత తక్కువ చెప్పినావా? తక్కువ చెప్పినట్టున్నావా?
ఏళ్ళనే
అన్నీ మరకలేనా?
మరకలే.
అవన్నీ చెప్పకూడదు. గేట్ లేదని చెప్పినావంటే చెప్పు.
ఓడు కాదు, గేట్ లేదని చెప్పి మళ్ళీ ఐదు వందల యాభై రూపాయలు కొట్టుకుంటారు.
గేట్ లేదని చెప్పినాడంటే తీసుకో.
ఓనే చెప్పినాడే, నీకేం వినపడలేదా?
నాకు చెప్పిందా నీకు చెప్పింటే మీరు మీరు అంతా ఒకటే. అవన్నీ చెప్పకూడదు.
ఏ ఏంది మేము మేము ఒకటి
నేను మధ్యలో నేను
ఏది గేట్ ఎందుకు? గేటుకి సంబంధం ఏముంది?
కాదు, గేట్ లేదని చెప్పి పిల్లలు తోలిచ్చినాము. మళ్ళీ బండికేసుకొని మళ్ళీ ఇప్పుడు గేటి లేకపోతే నీ పిల్లలు దింపుకో అంటే
గేట్ ఎందుకు ఇస్తారు? ఆడ ఇస్తారు భయ, ఆడ పోయేటప్పుడు. ఎట్లా చెప్పినా జత ఇవి?
యా పద్నాలుగు వందలు.
పద్నాలుగు వేలతో.
ఎట్లా చెప్పినారు జత? మేక పిల్లలా లేకుంటే ఒట్టు మొత్తమా?
మొత్తం ఎనభై ఐదు వేలు ఎనభై ఐదు వేలు
ఎంత? నలభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేలు.
ఎనభై ఎనభై ఐదు వేలు ఎనభై ఐదు పిల్లలు ఐదు, తొమ్మిది పిల్లలు, పది మేకలు.
ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు? ఎనభై ఎనిమిది వేలు. ఎట్లా చెప్పినారా? ఒట్టు ఒట్టు మొత్తం చెప్తారా లేకుంటే జ జతలా?
అన్నీ లేదు నా జతల ప్రకారం పదహారున్నర చెప్పినాను.
ఎట్లా? పదహారున్నర. పిల్లలు ఒకటేనా?
పిల్లలు ఒకటే.
పదహారున్నర జత మేకలు, పెద్ద సైజు మేకలు ఇవి. ఎట్లా చెప్పిన పది జత?
ఇక పదకొండు వేలు చెప్తున్నా ఒకటి ఒకటి తల.
ఇవే ఇవేనా ఇవే బాగున్నా. ఎట్లా మళ్ళీ మా మా పెద్ద సైజు మేకలే. ఎట్లా చెప్తావు?
बीस को तीन हजार बोली, उन्नीस पूछते
इसका नज़दीक में है देवाल मार्केट भी डाउन है वह।
गत्ते चले गत्ते मोले नहीं।
अच्छे इंशाल्लाह, ज़बरदस्त है।
हम्म हम्म
ఎంత చెప్పినావునా మొత్తమా?
అన్నీ లచ్చే.
లచ్చ, అన్నీ లచ్చే. అన్నీ పెద్దవన్నీ చిన్నవన్నీనా?
ఎనిమిది పెద్దయి, పది చిన్నవి.
పెద్దవి ఎనిమిది, పిల్లలు పది.
ఒకటి మూడు వేలు చెప్పినా. మూడు వేలు.
ఒకటి మూడు వేల. మరక మరకలా?
మరకలు దానిలో మటుకు నువ్వు వీడియోలు పెట్టాలి.
అది కాదు, ఆ మరకలు ఇక మీడియం సైజు మూడు వేలే. ఇట్లా ఒట్టు మొత్తం చెప్తివా? ఒట్టు ఒట్టు మొత్తమా అన్నీ?
లక్ష అడుగుతాను.
లక్షకు అడుగుతున్నారా? లక్ష రూపాయలు అంట. చెప్పినా జత జత
పద్నాలుగుతో అడుగుతాను.
పద్నాలుగు. నువ్వు చెప్పింది పదహైదున్నర.
నేను పదహైదున్నర చెప్పిన.
జత
నీ పదహారున్నర చెప్పినా.
పదహారున్నర చెప్పినావా? ఎట్లా చెప్తావా జత?
ఇయ్యా పదహారు వేలతో చెప్పినాం, పద్నాలుగున్నరతో అడుగుతాను.
పదహారుకి చెప్పినావా? పోతులేనా? అన్నీ పోతులే. పదహారు జత. ఎట్లా చెప్పినావు జత?
ఇరవై చెప్పిన.
ఇరవయా? ఇవి ఇవి నువ్వేనా? ఇవి ఎట్లా?
పదహైదా?
ఇవి పదహైదు. ఎట్లా చెప్పినావా?
పిల్లలు ఉన్నాయి, పిల్లలు
ఎట్లా చెప్పిన జత? జత ఎట్లా చెప్పినారు?
పెద్ద ఆయన చెప్పినాడు చూడు, పెద్ద మంచి చూడు బేరం.
ఎవరా? ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్పినావు?
ఇరవై నుంచి చెప్తాను.
ఇరవై ఎనిమిదా?
పిల్లలు కూడానా కాళ్ళ కిందకా? మరకలా పోతులా?
నీ పోతున్నా.
ఎంత చెప్తివే?
పన్నెండున్నర చెప్తున్నా. పన్నెండున్నర.
పన్నెండున్నర.
ఇప్పుడు బాగా తీసావా?
తీసినా కదా, ఆటుంటే తీసుకుంటూ వచ్చినాయి కదా. ఎంత కడిగిరే?
వాళ్ళు పదిన్నర కడుతున్నారు.
ఇంకేం దగ్గర ఇచ్చేయకూడదు మళ్ళీ ఏమే, ఊరికే లేట్ అయ్యే కొద్దీ. చెప్తున్నా జత మా పోతులు కదా అన్నీ.
పోతుంది.
అన్నీ ఒకటే సైజు ఉన్నాయి. ఎంత చెప్తున్నా జత?
లేదు, తీసుకున్నాను. ఇచ్చే ఇచ్చేటివి కాదు.
ఎంతకునా? ఎంతకు తీసుకున్నారా?
పదిహేడు వేలు.
పదిహేడు వేలతో తీసుకున్నారా?